Hi friends, welcome to my YouTube channel Odisa Attha Telangana Kodalu. మీరు ఎప్పుడైనా రాజ్మా ఇలా ట్రై చేశారా మీ ఇంట్లో? నేనైతే మా ఇంట్లో ఇలా చేశాను. మీరు కూడా చేసి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక పావు కేజీ వరకు అయితే రాజ్మా తీసుకున్నాను. నైటే నానబెట్టాను. కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే రాజ్మాను ఉడికించుకోవాలి. గ్రేవీ కోసమని ఒక 4 ఉల్లిపాయలను, 4 పచ్చిమిర్చి, 4 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ చేసుకుంటున్నాను. మీకు గ్రేవీ లాగా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, సూప్ లాగా అంటే డైరెక్ట్ వేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే చపాతీలోకైనా పూరీలోకైనా చాలా బాగుంటుంది. చూడండి, రాజ్మా అనేది ఉడికిపోయింది. ఒక కడాయి అయితే పెట్టుకొని కడాయి వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఇంకా వెరైటీ రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్ వల్ల మీకోసం వెరైటీ వీడియోస్ కూడా మేము పెట్టగలుగుతాము. చూడండి, దీంట్లో పోపులో వేయడానికి మసాలా పదార్థాలు దాల్చిన చెక్క, ఇలాచి, షాజీరా, లవంగాలు, బగారా ఆకు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్నది గ్రేవీ అంతా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా 5 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. పచ్చిదనం అనేది పోతుంది. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకుంటున్నాము. ఎందుకంటే మసాలా పదార్థాలు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఘాటు అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకని కారం కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
మేమైతే డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ రాజ్మా అయితే తీసుకున్నాము. కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే మసాలా వేసుకుంటున్నాం, గరం మసాలా మా ఇంట్లో మిక్సీ చేసింది. ఇవన్నీ వేసి కలిపి ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించాలి. ఇలా ఆయిల్ అనేది బయటికి వస్తే మన గ్రేవీ అనేది రెడీ అయినట్టే. చూడండి, మనం ఇందాక ఉడికించుకున్నాం కదా రాజ్మాను, ఆ రాజ్మా వాటర్ కూడా పడేయకుండా వాటితో పాటే మనం ఈ గ్రేవీలో వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇది పూరీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి చివర్లో కస్తూరి మెంతి వేసుకోవాలి. ఇది వాటర్గా ఉంది కదా, కొంచెం గ్రేవీ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే రాజ్మా గ్రేవీ కర్రీ అనేది రెడీ అయినట్టే. చూడండి, రాజ్మా గ్రేవీ కర్రీ రెడీ.